అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరినీ పిలిపించింది, ఈ మధ్య కాలంలో మీరందరూ కూడా క్వార్ట్జ్ గురించి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా విపరీతంగా దాని గురించి రాస్తూ ఉండారు, మాట్లాడుతూ ఉండారు, రకరకాల మాటలు. సో దాన్ని ఈరోజు ఇప్పుడు వరకు నేను ఒక మంచి పని చేస్తున్నాను, ఒక ఫ్యాక్టరీ పెట్టాలనే ఉద్దేశంతో ఈ క్వార్ట్జ్ది మన గవర్నమెంట్ రాగానే కూటమి ప్రభుత్వం ఒక ఫ్యాక్టరీ పెడదాం నెల్లూరు జిల్లాలో, మనము దాదాపు ఒక 1000 మందికి ఉపాధి కల్పించగలుగుతాం, దాదాపు ఒక 400 కోట్లు పెట్టుబడి, దానికి చాలా హోంవర్క్ కూడా చేశా. చైనాకు పంపడం, దాని ఫ్యాక్టరీ గురించి డీటెయిల్డ్గా అన్నీ తెచ్చుకోవడం, ఇక్కడ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్లో పెట్టాలనే ఉద్దేశంతో పైన ప్రభుత్వం పెద్దల్ని కూడా అడగడం, వాళ్ళు నాకు చెప్పింది ఒకటే, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి కానీ లోకేష్ బాబు కానీ కూటమి ప్రభుత్వం ఇల్లీగల్ మైనింగ్ కానీ ఇటువంటి ఏది కూడా చేయకూడదు, ఫ్యాక్టరీ పెడితే మంచిదే, ఎందుకంటే ఈ క్వార్ట్జ్ మనది చైనాకు పంపిస్తున్నాం. చైనాలో దాన్ని ఏం చేస్తున్నారంటే హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ తయారు చేసి సోలార్ ప్యానెల్స్కి క్రూసిబుల్స్ తయారు చేసేదానికి వాడుతున్నారు. అదేదో మనం ఇక్కడనే పెడితే, మనం ఇక్కడ ఆ ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు ఎక్కడా లేదు. ఇంకా రా మెటీరియల్ వచ్చి మనకి సైదాపురం ఆర్ ఈ పొదలకూరు ఈ ఏరియాలో రా మెటీరియల్ జరుగుతుంది. సో మనము కన్వీనియంట్గా without any illegal activities చేయాలనే ఉద్దేశంతో హోంవర్క్ చేశాను. పైన పర్మిషన్ తీసుకొని వాళ్ళు కూడా very clear, no illegal mining, ప్రభుత్వం దానికి ఒప్పుకోదు, ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకునే సమస్య లేదని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్. దాన్ని ఫాలో అవుతూ నేను రెండు కంపెనీలు పెట్టాను. ఫస్ట్ లక్ష్మీ క్వార్ట్జ్ అనేది, దాంట్లో నేనే భాగస్తుడిని, నేను ఇంకో వేరే కలిసి, ఎందుకంటే ఈ నో how ఇవన్నీ తీసుకురావాలంటే చైనా నుంచి పెద్ద పని.
మీకు తెలుసో తెలీదో, మనకి వీసాలు కానీ ఇటువంటి చైనీస్ వీసాలు తెచ్చుకోవాలంటే అక్కడి నుంచి ఆ నోహోకి వాళ్ళు వచ్చి మనకి సహాయం చేయాల్సిందే, మన వల్ల కాదు ఇండియాలో. ఎందుకంటే అక్కడ దాదాపు ఒక 100 ఫ్యాక్టరీలు ఉంటాయి. సో అక్కడి నుంచి మేము ఏదో తంటాలు పడి ఒక టీముని పంపించి స్టడీ చేయించి అంతా చేసి ఖర్చు పెట్టి, బాగా ఖర్చు పెట్టి అన్ని చేసాం. చేసి ఇవన్నీ ఏదో ఈ ఫినీ క్వార్ట్స్ అని ఒకటి, లక్ష్మీ క్వార్ట్స్ అని రెండు కంపెనీలతో స్టార్ట్ చేసాం. అసలు ఈ మధ్య కాలంలో పేపర్లో మీరందరూ కూడా, నేను ఓపిక్గా జిల్లా కదా చేస్తాంలే చేస్తాంలే అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయింది. ఇవన్నిట్ల కంటే బెటర్ మనం ప్రెస్కి అసలు జరిగేది కానీ జరుగుతుంది జరిగింది కానీ మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా తెలియాలి. ఎందుకంటే ప్రజలందరూ కూడా నా గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. నాకు ఇటువంటి అవసరం కూడా లేదు ఇటువంటి డబ్బు. ఎందుకంటే నాకుండే వ్యాపారం నాకు చాలు. నేను ప్రజల్లోకి వచ్చింది కూడా సేవ చేయాలని సేవాభావంతో ఈరోజు పాలిటిక్స్కి ఈ మధ్య వచ్చా. దాని ముందు నుంచే మేము చేసేది సేవ. సేవాతత్వంతో నేను ముందుకు నడుపుతా ఉన్నాను. ఈపీఆర్ ఫౌండేషన్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, దాని మీద ఏమేం చేస్తున్నాను, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ నా సొంత డబ్బుతో నేను చేస్తా ఉంటే దానికి ఎన్నో విమర్శలు. సరే, దాన్ని కూడా విమర్శించుకొని దాని గురించి కూడా నేను పట్టించుకోదలుచుకోను. బట్ ఇది ఈ మధ్య కాలంలో టూ మచ్గా పోతాం, దానికనే అందరిని పిలిచి చెప్దామని. మేము చెప్పాలంటే ఈ రెండు కంపెనీల మీద చేసిందంతా కలిస్తే 19,600 టన్నులు. మీకు కాగితాలతో సహా అన్ని కూడా సబ్మిట్ చేస్తాం. మొత్తం ఈ 24-25 ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి చూస్తే చెన్నై పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ అయిన మొత్తం క్వార్ట్జ్ 1,60,000 టన్నులు. దాంట్లో మేము చేసింది 19,689 టన్నులు. కాగితంతో సహా అన్ని పోర్ట్ నుంచి తీసుకొచ్చింది ఇదంతా డీటెయిల్స్. సేమ్ థింగ్, ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, దోసుకున్నా దోసుకున్నా దోసుకున్నా, ఏంది దోసుకునేదని? 19,000 టన్నుతో ఏంది నా టర్న్ ఓవర్ ఎంత, నా సొంత వర్కులు నేను చేసేది ఏంది, ఇంత చేసింది 19,000 టన్నులు.
23-24 కానీ చూశారంటే దాదాపు 9,67,000 టన్నులు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఎవరు? సోకాల్ నన్ను విమర్శించేవారు. రేపు మళ్ళీ విమర్శిస్తారు, నో ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు, అది భగవంతుడు చూసుకుంటాడు. ఇంకా నేను దీని సమాధానం కూడా ఇంకా చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అవసరం లేదు. ఈరోజు కూడా క్లారిటీ ఎందుకు ఇస్తున్నా అంటే, నేనుగా ఇది ఈ రెండు కంపెనీలు కానీ ఈ క్వాడ్ సంబంధించి మొత్తం క్లోజ్ చేసుకుంటున్నా. నాకు అవసరం లేదు ఇది. ఎందుకంటే నేనేదో జిల్లాలో మంచి చేయాలని వచ్చాను. ఈ మాటలు పడి నాకు అవసరం లేని మాటలు పడుతున్నా. నేనేదో కోట్లు కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు దోసుకుంటున్నాను. 19,000 టన్నులు కూడా ఎందుకు చేసామంటే అది కూడా చెప్పాలి మీకు. ఇది ఎక్స్పోర్ట్ పంపించి ఆ రాయితో వాళ్ళు అక్కడ తయారు చేసిన సేమ్ ఈ క్వార్ట్జ్ శాండ్, ఈ శాండ్ అక్కడ క్రూసిబుల్స్ తయారు చేసేదాన్ని. క్రూసిబుల్స్ లో ఇన్నర్ లేయర్ ఉంటుంది, అవుటర్ లేయర్ ఉంటుంది, మిడిల్ లేయర్ ఉంటుంది. మనది ఈ శాండ్ తీసుకుపోయి మేము అక్కడ టెస్టింగ్ అని, ఇది ఇన్నర్కి పనికి వస్తుందా, అవుటర్ పనికి వస్తుందా, లేకపోతే మిడిల్కి పనికి వస్తుందా, 3 లేయర్స్ అది క్రూసిబుల్స్ తయారు చేసేది. దాన్ని టెస్టింగ్గా ఈ స్టోన్ పంపించాం ఈ నుంచి. ప్రతిదీ కూడా సబ్జెక్ట్ ఏంటంటే ఫ్యాక్టరీ పెట్టాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ టెస్ట్ చేసి 19,000 టన్నుతో ఎన్ని కోట్లు సంపాదిస్తాను నేను? ఎన్ని కోట్లు సంపాదిస్తాను? నా సొంత టర్న్ ఓవర్ ఎంత? అసలు ఇంత చూస్తే ఏంది, దాదాపు 96 కంపెనీలు ఎక్స్పోర్ట్ చేసాం. ఎంతసేపటికి Lakshmi quartz, Lakshmi quartz, Fin quartz అని మాట్లాడుతూ ఉండరు. ఇక్కడ చూస్తే 96 కంపెనీలు 1,60,000 టన్నులు పంపించున్నారు ఈ ఇయర్ అంతా. లాస్ట్ ఇయర్ చూస్తే నేను చెప్పాను కదా, 9,67,000 టన్నులు. మొత్తం మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాం, మీరందరూ కూడా చూడాలా, ఎందుకంటే ఇది మరీ ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయింది. సో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిందే నేనుగా ఈ క్వాడ్స్ అనేది చేయదలుచుకోలేదు. కానీ ఎవరైనా మంచి మనసు చేసుకొని మన జిల్లా కానీ రాష్ట్రంలో ఎవరైనా కానీ ఈ ఫ్యాక్టరీ పెట్టండి, మంచి ఫ్యాక్టరీ, చాలా మంచిది, ఫ్యూచర్ ఉన్న ఫ్యాక్టరీ, మనకు ఉండే రా మెటీరియల్ ఇక్కడనే ఉంది. దీన్ని నేను మానేశానని చెప్పి ఇక్కడ సైలెంట్ కావచ్చు, లేకపోతే ఇంకా కూడా మాట్లాడవచ్చు, కానీ పబ్లిక్ చెప్తున్నా, ఎవరో ఒకరు దీన్ని ఇంట్రెస్ట్ తీసుకొని దానికి కావాల్సిన నో కావాల్సిన నేను చేయగలుగుతాను. ఎందుకంటే మేము చాలా హోంవర్క్ చేస్తున్నాం. అసలు ఫ్యాక్టరీ ఏ సైజు పెట్టాలా, ఎంత ల్యాండ్ అవసరం, ఎన్ని నీళ్లు, ఎంత నీళ్లు కావాలా, ప్రతిదీ నా దగ్గర ఉండే డీటెయిల్స్. ఇవన్నీ కూడా నేను సాయం చేయగలుగుతాను. ఎందుకంటే ఆల్రెడీ ఖర్చు పెట్టి ఒక టీం తయారు చేసి పంపించున్నాం. సో డెప్త్ తెలియకుండా తోసేసుకున్నాం అని చెప్పి ఆ మాటలు ఇనలేక ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం. నేను అది కూడా పైన ప్రభుత్వం ఇల్లీగల్ అనేది ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకోము అనేది విత్ క్లారిటీ. సో రేపు నుంచి ఎవరైనా కానీ నా గురించి క్వార్ట్స్కి నాకు సంబంధం లేదని ఈరోజు క్లియర్గా చెప్తున్నా. ఫ్యాక్టరీ కూడా మానేస్తున్నా. కానీ నా రిక్వెస్ట్ మళ్ళీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా ఎవరో ఒకరు పెట్టండి. ఇది చాలా, ఈ హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ అనేది చాలా యూస్ఫుల్. మన జిల్లాలోనే రేపు రాబోయేది ఇండోసోల్. ఇండోసోల్ కూడా ఇది అవసరం. వాళ్ళైనా పెట్టాలి, పెట్టే వాళ్ళకైనా మంచిది. ఎందుకంటే సోలార్ ప్యానెల్స్ తయారు చేయబోతున్నారు, వాళ్ళకైనా మంచిది. ఈ క్రూసిబుల్స్ కి సోలార్ ప్యానెల్స్ కి రెండిట్లు. అట్లా కాకపోయినా దేశంలో ఎక్కడా లేదు ఇది. చైనాలో మటుకు దాదాపు 100 ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ 100లో కూడా మన సైడ్ నుంచి పోయిన రాయి, లాస్ట్ ఇయర్ పోయిన ఆ క్వాలిటీ స్టోన్ సరైంది కాక ఫ్యాక్టరీలు చాలా వరకు మూసుకొని పోయింది. సో అది మన సబ్జెక్ట్ కాదు కూడా, మనకెందుకు అది. మేము స్టడీ చేసిన దాంట్లో అది కూడా స్టడీ చేసాం, చూసాం. సో జాగ్రత్తగా మనము ఈ ప్రోడక్ట్ ఏ స్టోను ఏ క్వాలిటీ అనే దీంతోనే ఈ 19,000 కూడా మేము చేసింది. దీంట్లో ఎక్కడ ఇల్లీగల్గా చేయలే, లీగల్గా మళ్ళీ కూడా వాడుతున్నాం. చేసింది ఇంత 19,000 టన్నులు, ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నా. 1,60,000 టన్నులుగా మాది 19,000 టన్నులు. దాన్ని కూడా just see whether this material is useful or not అనే దానికి ఫ్యాక్టరీ పెట్టాలంటే అంత పెట్టి పెట్టేటప్పుడు మనం చూసుకోవాలనే ఉద్దేశంతో చేసాం. సో మీ అందరికీ కూడా క్లారిటీ ఇచ్చా. రేపు నుంచి దీని గురించి ఎవరన్నా మాట్లాడినా వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు. అది భగవంతుడే ఇంకా చూసుకుంటాడు. నాకు ఆ భగవంతుడు ఆ శక్తి ఉంది, నాకు భగవంతుడి శక్తి ఉంది. ఆయనకి తెలిసి ఏం చేయాలో, ఏ టైంలో ఏం చేయాలో ఆయనకి తెలిసి ఆయన చూసుకుంటాడు.
ఓకే.
రాష్ట్రానికి ఆదాయ వనరులు తెప్పించేటట్టు సోలార్ సంబంధించినటువంటి కంపెనీ పెట్టాలనుకున్నారు, మంచిది. మరి ఈ రోజు మీరు బ్యాకప్ అవ్వడానికి కారణం?
బ్యాక్ కారణం అంటే ఈ మాటలు పడలేక. ఎందుకు పడాలా? నీతి నిజాయితీగా బతికేవాడు నేను. ఈరోజు నా సొంత డబ్బుతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నా, నా సొంత డబ్బుతో. ఎక్కడ కూడా నేనేం సిఎస్ఆర్ ఫండ్లు, ఈ ఫండ్లు, ఆ ఫండ్లు అని ఏదేదో మాట్లాడుతూ ఉన్నాను. సిఎస్ఆర్ అని ఎవరు సొంత డబ్బే కదా అది. ఏమంటారు సిఎస్ఆర్ అంటే? సొంత డబ్బే. దాన్ని కూడా అకౌంట్ ఉంది, అకౌంట్ సబ్మిట్ చేయాలి ఎవ్రీ ఇయర్, దాన్ని కూడా సబ్మిట్ చేస్తున్నాం. అదేం మేము తినేయటం కాదు, ప్రజలకు వాడుతున్నాం. నా సొంత డబ్బుతో మొన్న కూడా ఎలక్ట్రిక్ సైకిల్స్ ఇచ్చాం. ఎంత అయినాయి? ఎంత అయి ఉంటాయి? ఏంది క్వాడ్స్? నాకు అసలు ఈ క్వాడ్స్ ఏందని ఈ నథింగ్.
ఇదే క్వాలిటీ
రేపు కూడా ఇంకోటి కూడా విపిఆర్ నేత్ర అని స్టార్ట్ చేస్తున్నా. విలేజ్ విలేజ్ నుంచి ఫస్ట్ ఉదయగిరి, ఈ మధ్య కాలంలో ఉదయగిరి పోయాడు. ఉదయగిరిలో ఒక పెద్ద ఆయన వచ్చాడు. అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తాను, అది కూడా ఈ సబ్జెక్ట్ కాదు, ఇది సబ్జెక్ట్ కాదు. వచ్చి ఆయన నన్ను ఇది చేస్తున్నాడు, కానీ నన్ను తాగేదానికి పక్కన తాగుతున్నాడు. ఏం పెద్ద ఆయన, నేను ఈడు ఉంటే నువ్వు ఆడ తాగుతున్నావు అంటే, సార్ నాకు కళ్ళు కనపడదు. అవును ఆయన చూపించుకోవచ్చు కదా అంటే, ఎవరు సార్ మమ్మల్ని పట్టించుకునేది, ఇక్కడ ఎవరు తీసుకుపోయారు? ఒక బస్ ఒకటి తయారు చేయిస్తున్నా వ్యాను, ఈపీఆర్ నేత్రతో ప్రతి విలేజ్ నా కాన్స్టిట్యున్సీలో ఫ్రీగా ఆప్తాలు పెట్టడం, చెక్ చేయించడం, అక్కడికక్కడే టెక్నీషియన్స్ పెట్టి అక్కడికక్కడే గ్లాసులు ఇవ్వడం. ఈ ప్రోగ్రాము నెక్స్ట్ మంత్లో బస్ తయారవుతుంది. అది రాగానే స్టార్ట్ చేసి ప్రతి విలేజ్కి పంపిపోతుందా. 1 ఇయర్ బట్ని నో ప్రాబ్లం.
సార్, ఇప్పుడు
ఇవన్నీ నా సొంత డబ్బుతోనే. ఏందండి పార్ట్స్ ఇన్ని మాటలు ఇనలేక
సార్, ఇప్పుడు మీరు పెద్ద పారిశ్రామికవేత్త సార్.
సార్, ఈరోజు కీలకంగా కూటమిలో ఉన్నటువంటి కీలక నేతలు చెప్తున్నారు, మెయిల్స్ పెడుతున్నారు. ఏదైతే పరిశ్రమలు వస్తున్నాయో, ఏదైతే కంపెనీస్ వస్తున్నాయో వాళ్ళు రానియకుండా మెయిల్స్ పెట్టి అడ్డుకుంటున్నారు. పరిశ్రమలు రానియకుండా కీలకమైన నేతలు చెప్తున్న పరిస్థితి.
మీరు
మీలాంటి వాళ్ళు ఇలాంటి వాటికి భయపడి కంపెనీలు పెట్టడం మానేస్తే.
ఇది భయపడేది కాదు, ఇది భయం కాదు, ఇది దీంట్లో భయం కాదు. అదే నా జిల్లా కాకపోతే నేను చేసిన, ఇది నా జిల్లా వేయలేకే నా
సార్, ఎంపీ గారు,
మీరు చంద్రబాబు పరిశ్రమ పెట్టాలని
జిల్లాలో ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకోవాలి?
సార్, ఎంపీ గారు, రాజకీయాల్లో విమర్శలు అనేది సహజము.
సార్.
మీరు అభివృద్ధి చేయాలని వచ్చారు. బ్యాక్ మళ్ళీ వెళ్ళిపోవడం వస్తే జిల్లాకి అన్యాయం చేసిన
ఇది బ్యాగ్ కాదు, ఇప్పుడు కూడా చెప్పాను కదా, ఇది బ్యాగ్ కాదు పోవడం. ఇంకోరు వస్తారు, నేను కాకపోతే ఇంకోరు వస్తారు. దాని హోంవర్క్ అంతా నేను చేసి ఉండా, నేను చెప్తున్నా కదా.
అదే రాజకీయాల్లో
నాకు విమర్శలు నచ్చవు, నాకు విమర్శలు నచ్చవు. నేను మంచి పని చేస్తున్నా, ఎందుకు ఒకటి చేత అనిపించుకోవాలి నేను? దేనికి అనిపించుకోవాలి అసలు? ఏం కారణం ఉండి నా డబ్బు పెట్టుకొని నేను చేస్తుంటే ఇంకా అంతకంటే ఏందని భయం కాదు ఇది. ఇది భయం అనబాకండి. భయం ఏం, దేనికి భయపడాలి? ఏం తప్పు చేస్తే భయపడాలి నేను? నాకు అవసరం కూడా లేదు భయపడాల్సింది. నా సొంత డబ్బు పెట్టి నేను చేస్తుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా. దీనికి మనం ఈ శక్తిని వేరే విధంగా వాడొచ్చు కదా. జిల్లాకి ఇంకోటి చేస్తాం, ఏం మాట్లాడతారు?
సార్, ప్రతిపక్షాలు మీరు ఎంత మంచి చేసినా విమర్శిస్తాయి ఖచ్చితంగా. రాజకీయాలు అన్నాక ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. ఆ నేపథ్యంలో మీరు మంచి చేస్తున్న నేపథ్యంలో
రానియండి అండి, విమర్శలు అనేది రానియండి. ఈ సబ్జెక్ట్ మీదనే విమర్శ చేయగలుగుతున్నారు. ఏంటంటే వాడు దోసుకోబోయారు వాళ్ళు. 9,60,000 టన్నులు ఒక ఇయర్లో, 1 ఇయర్లో మార్కెట్ టోటల్ క్లోజ్ అయిపోయింది చైనాలో చెప్పాలంటే. అటువంటి మార్కెట్ని చెడగొట్టి నా మీద విపరీతంగా బురద చల్లడం. ఏది ఓపిక పట్టా ఓపిక పట్టా పట్టా ఏంటంటే మనం పెట్టాలా చేయాలా, మన జిల్లాలో చేయాలా, మన జిల్లాలో ఉపాధి కల్పిస్తామని. ఇది కాకపోతే ఇంకోటి చేస్తాం, ఎవరిని ఇంకో ఫ్యాక్టరీ పెడతాం. ఇది ఒకటే కాదు కదా, ఏది ఇంకోటి చేస్తా, దాంట్లో ఏం మాట్లాడతారు?
సార్, క్వార్ట్జ్కి సంబంధించి
మరొకరు కొత్తగా వచ్చి దీన్ని తీసుకునే అవకాశం ఉందంటారా?
ఎందుకు లేదు?
అంటే మీరు
టార్గెట్ చేసింది విపిఆర్ని, దీన్ని ఫ్యాక్టరీ కాదు, టార్గెట్ విపిఆర్. ఇది ఇక్కడ ఏమవుతుందంటే విపిఆర్ టార్గెట్ చేయాలని చేస్తున్నారు కానీ ఫ్యాక్టరీ అన్న ఫ్యాక్టరీ ఇంకోటి వచ్చి పెడతారు, ఖచ్చితంగా పెడతారు. ఎందుకు పెట్టరు?
సార్, క్వార్ట్జ్ పరిశ్రమ పెడుతున్నామని ప్రభుత్వానికి గతంలోనే మీరు చెప్పారు.
మంచి ఇప్పుడు ఇండోసోలే పెడతాడు, ఎవరో బల్లే ఇండోసోలే పెడతాడు. చూడండి నేను చెప్తున్నా, ఇండోసోల్ అతనే పెడతాడు ఇదే ఫ్యాక్టరీ.
అది హెల్పింగ్ చేస్తారంటారు.
పెట్టకపోతే అప్పుడు అడగండి, ఎందుకంటే వాళ్ళకి కూడా అవసరం ఇది. ఫ్యాక్టరీ పెట్టుకున్నారంటే ఇంకా ఇంకా ఈజీ కదా.
ఇదే క్వార్ట్జ్ విషయంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పదే పదే వేమిరెడ్డి ఈ యొక్క 10 నెలల్లో దాదాపు కోట్ల రూపాయలు సంపాదించారంటారు. మీరేమంటున్నారు?
ఇప్పుడు మీరు విన్నారా? 19,000 టన్నులు, 1,60,000 టన్నులు మొత్తం సంవత్సరం అంతా ఎన్నైనా విమర్శించుకొని వాళ్ళ కర్మ భగవంతుడు చూసుకుంటాడు.
అంటే రేపటి నుంచి ఇంకా విమర్శలు వస్తాయి కదా, ఏం చెప్పొద్దు?
ఇంకా దీని గురించి ఇంకా నేనుగా సమాధానం చెప్పను. ఎన్నో ఎవరన్నా మాట్లాడినా వాళ్ళ కర్మ అనుకుంటాను. భగవంతుడు దానికి.
మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్కి నెల్లూరులో మంచి వైద్యం అందాలంటే ఎంత ఖర్చవుతుందో తెలుసా?
వాలీబాల్ ఆడాలని నా కల ఇంకా కలగానే మిగిలిపోతుందా?
ప్రెగ్నెంట్ అయిన ప్రతి మహిళ కోరుకునేది మంచి హాస్పిటల్లో సురక్షితమైన డెలివరీనే కదా.
ఇవే కాదు, మీ ఆరోగ్య సమస్య ఏదైనా మనలాంటి సామాన్యులకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే గొప్ప సంకల్పంతో వచ్చిందే మన ఎన్ఎల్ హాస్పిటల్. ప్రమాదం ఏదైనా అన్ని విభాగాలలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్స్ మనకు ధైర్యంగా అండగా ఉన్నారు. ఎటువంటి టెస్టులు అయినా బయటకు వెళ్ళనవసరం లేకుండా అత్యాధునిక పరికరాలతో లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ల్యాబ్, ఆపరేషన్ థియేటర్స్ అన్ని అందుబాటులో ఉన్నాయి.
మా ఆయనకి అంత పెద్ద సివియర్ యాక్సిడెంట్ తర్వాత కూడా మేమింత సంతోషంగా ఉన్నామంటే కారణం ఎన్ఎల్ హాస్పిటల్. అంత ట్రీట్మెంట్ జరిగినా బిల్ మాత్రం తక్కువే అయ్యింది.
ఈరోజు నేను మళ్ళీ వాలీబాల్ ఆడగలుగుతున్నానంటే కారణం తక్కువ ఖర్చుకే ఆర్థోస్కోపీ ఆపరేషన్ చేశారు ఎన్ఎల్ హాస్పిటల్.
తక్కువ ఖర్చుతోనే నా డెలివరీకి అన్ని జాగ్రత్తలతో నాకు అమ్మలాగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్.
చూశారుగా, ప్రతి సామాన్యుడికి తక్కువ ఖర్చుతోనే కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తుంది ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.